హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Akkineni Nagachaitanya తదుపరి చిత్రం ఇరవై నాలుగు ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. తాజాగా ఈ సినిమా ఓవర్సీస్ హక్కులు రికార్డు స్థాయిలో అమ్ముడుపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇది చై కెరీర్లోనే బిగ్గెస్ట్ డీల్ కావడంతో అక్కినేని ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తండేల్ బ్లాక్బస్టర్ హిట్ తర్వాత కథ సెలక్షన్స్లో రూటు మార్చిన అక్కినేని హీరో నాగచైతన్య ప్రజెంట్ తన తదుపరి ప్రాజెక్టులపై ఫుల్ ఫోకస్ పెట్టాడు. ఇప్పుడు చైతు విరూపాక్ష ఫేమ్ డైరెక్టర్ Karthik Dandu దర్శకత్వంలో ఓ భారీ బడ్జెట్ చిత్రం చేయబోతున్నాడు. ఇరవై నాలుగు అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతోన్న ఈ చిత్రంలో Meenakshi Chowdhury హీరోయిన్గా నటిస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీకి సంబంధించిన లేటెస్ట్ బజ్ నెట్టింట సందడి చేస్తుంది. ప్రజెంట్ షూటింగ్ దశలో ఉన్న ఇరవై నాలుగు ఓవర్సీస్ హక్కులు రికార్డు స్థాయిలో అమ్ముడుబోయినట్లు నెట్టింట వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఏకంగా రూ ఏడు కోట్లకు ఇరవై నాలుగు ఓవర్సీస్ హక్కులు అమ్ముడైనట్లు తెలుస్తుండగా ఇది చై కెరీర్లోనే బిగ్గెస్ట్ డీల్గా తెలుస్తుంది. ఈ వార్తల్లో నిజం ఎంత ఉందో తెలియనప్పటికీ చై ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుష్ అవుతున్నారు. కాగా ఈ Mythological thriller మూవీలో చైతన్య మునుపెన్నడూ చేయని డిఫరెంట్ క్యారెక్టర్లో కనిపించనున్నారు. Sukumar Writings కలిసి Sri Venkateswara Cine Chitra బ్యానర్లో ప్రసాద్ గ్రాండ్గా నిర్మిస్తున్నారు. ఇరవై నాలుగు Overseas deal గురించి అధికారిక ప్రకటన రావాల్సి ఉన్నా ఈ వార్తతో చైతు కెరీర్ కొత్త మలుపు తిరుగుతుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. Karthik Dandu దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై.